ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ సద్గురు పరమాత్మనే నమః. సర్వమహర్షిభ్యో నమః. 21వ శ్లోకము. ఆదిత్యానామహం విష్ణుః జ్యోతిషాం రవిరంశుమాన్ మరీచిర్మరుతామస్మి నక్షత్రాణామహం శశి. నేను ఆదిత్యులలో విష్ణువను వాడను, ప్రకాశింపచేయువానిలో కిరణములు గల సూర్యుడను, మరుత్తులని దేవతలలో మరీచి అను వాడను, నక్షత్రములలో చంద్రుడను అయ్యున్నాను. వ్యాఖ్య. ఆదిత్యులు అదితి కుమారులు 12గురు. వీరినే ద్వాదశాదిత్యులు అందురు. వారు ధాత, మిత్రుడు, ఆర్యముడు, శక్రుడు, వరుణుడు, అంశువు, భగుడు, వివస్వంతుడు, పూష, సవిత, త్వష్ట, విష్ణువు అని పేర్లు కలిగి ఉన్నారు. ధాతామిత్రోర్యమ శక్రో వరుణస్త్వంశ ఏవచ భగో వివస్వాన్ పూషాశ్చ సవిత దశమస్తథా ఏకాదశస్తథా త్వష్ట ద్వాదశో విష్ణురుచ్యతే. జగన్యజస్తు సర్వేషాం ఆదిత్యానాం గుణాధికః. మహాభారతం నందు ఆదిపర్వం నందు తెలుపబడినది. మరుత్తులు 7గురు. వారు క్రమముగా ఆవహుడు, ప్రవహుడు, నివహుడు, వరాహుడు, ఉద్వహుడు, సంవహుడు, పరివహుడు, మరీచి అను పేర్లు కలిగి ఉన్నారు. ఆదిత్యులలో నేను విష్ణువును అను వాక్యము యొక్క అర్థము ఆదిత్యులందరిలో విష్ణువును ఆదిత్యుని యందు తక్కిన వారి యందు కంటే నేను విశేషముగా వ్యక్తము అగుచుందును అనియే అగును. అట్లే తక్కిన వాక్యముల యొక్క అర్థము కూడా ఊహించుకొనవచ్చును. 22వ శ్లోకము. వేదానాం సామవేదోస్మి దేవానామస్మి వాసవః ఇంద్రియాణాం మనశ్చాస్మి భూతానామస్మి చేతనా. నేను వేదములలో సామవేదమును, దేవతలలో ఇంద్రుడను, ఇంద్రియములలో మనస్సును, ప్రాణములలో చైతన్యమును తెలివి అయి ఉన్నాను. 23వ శ్లోకము. రుద్రాణాం శంకరశ్చాస్మి విత్తేశో యక్షరక్షసాం వసూనాం పావకశ్చాస్మి మేరశిఖరిణామహం. నేను రుద్రులలో శంకరుడను వాడను, యక్షులలో రాక్షసులలోను కుబేరుడను, వసువులలో అగ్నియు, పర్వతములలో మేరువును అయ్యున్నాను. వ్యాఖ్య.
రుద్రులు 11. వీరినే ఏకాదశ రుద్రులు అందరు. వారు హరుడు, బహురూపుడు, త్ర్యంబకుడు, అపరాజితుడు, వృషాకపి, శంభువు, కపర్ది, రైవతుడు, మృగవ్యాధుడు, శర్వుడు, కపాలి అని పేర్లు కలిగి ఉన్నారు. హరశ్చ బహురూపశ్చ త్రయంబకశ్చాపరాజితాః వృషాకపిశ్చ శంభుశ్చ కపర్ది రైవతస్తథా మృగవ్యాధశ్చ సర్వశ్చ కపాలీ చ విశాంపతే. ఏకాదశైతే కథిత రుద్రాస్త్రిభువనేశ్వరాః. హరివంశములోని శ్లోకము. వసువులు 8 మంది, అష్టవసువులు. వారు ధరుడు, ధ్రువుడు, సోముడు, అహుడు, అనిలుడు, అనలుడు, ప్రత్యూషుడు, ప్రభాసుడు. ధరో ధ్రువశ్చ సోమశ్చ అహశ్చైవానిలో నలః ప్రత్యూషశ్చ ప్రభాసశ్చ వసవోష్టౌ ప్రకీర్తితాః. మహాభారతంలోని ఆది పర్వంలోని శ్లోకము. 24వ శ్లోకం. పురోధసాం చ ముఖ్యం మాం విద్ధి పార్థ బృహస్పతిం సేనానినామహం స్కందః సరసామస్మి సాగరః. ఓ అర్జున, పురోహితులలో శ్రేష్ఠుడగు బృహస్పతిగా నన్నెరుంగుము. మరియు నేను సేనానాయకులలో కుమారస్వామియు, సరస్సులలో సముద్రుడను అయి ఉన్నాను. వ్యాఖ్య: ముఖ్యం అని చెప్పుట వలన శ్రేష్టత్వమే, పవిత్రత్వమే దైవత్వమునకు చిహ్నమని స్ఫురించుచున్నది. మహర్షీణాం భృగురహం గిరామస్మ్యేకమక్షరం యజ్ఞానాం జపయజ్ఞోస్మి స్థావరాణాం హిమాలయః. నేను మహర్షులలో భృగుమహర్షిని, వాక్కులలో ఏకాక్షరముగు ప్రణవమును ఓంకారమును, యజ్ఞములలో జపయజ్ఞమును, స్థిర పదార్థములలో హిమాలయ పర్వతమును అయి ఉన్నాను. వ్యాఖ్య: గిరామస్మ్యేకమక్షరం, వాక్కులు అనేకములున్నను ఏకాక్షరమైన ప్రణవమే ఓంకారమే తానని భగవానుడు చెప్పుట వలన దానికి ఎంత ప్రాముఖ్యత కలదో తేటతెల్లమగుచున్నది. 100 వాక్యములు ఉచ్చరించుట కంటే సారవంతమైన ఒక్క వాక్యమును ఉచ్చరించుట మేలు, పుణ్యప్రదము. ఆ సారవాక్యే ప్రణవము. సమస్త మంత్రములకును అది ప్రాణము, సమస్త వేదములకును అది సారము, అది పరబ్రహ్మమునకును వాచకము. కావున జపించువాని పాపములను పోగొట్టును. అర్థమననముచే మోక్షమునకు కొనిపోవును. కనుకనే సమస్త వేదములు శాస్త్రములు ఆ ప్రణవమును గూర్చి విశేషించి చెప్పినవి. ఈ ప్రకారముగా వాక్కులన్నింటిలోనూ అది సారభూతముగా అగుట వలన వ్యర్థములకు ప్రాపంచిక వాక్యములందు కాలమును వృధా చేయక దివ్య రూపమై సాక్షాత్ భగవత్ స్వరూపమై అలరు ఈ ఏకాక్షరమును ఉచ్చరించుట భావించుట శ్రేయస్కరము.
యజ్ఞానాం జపయజ్ఞోస్మి, యజ్ఞములలో తాను జపయజ్ఞమని శ్రీకృష్ణ పరమాత్మ నుడివిరి. దీనిని బట్టి జపమునకు ఎట్టి మహాత్మ్యము కలదో విదితమగుచున్నది. జపమును ఒక యజ్ఞముగానే చెప్పుట వలన అది మహాపవిత్రవంతమై చిత్తశుద్ధికరమైన గొప్ప కృతువని స్పష్టమగుచున్నది. శాస్త్రములలో అనేక యజ్ఞములు చెప్పబడి ఉన్నను అవి అన్నియు చాలా ప్రయాసతో కూడినవి. కావున అతి సులభమై సర్వులకును అందుబాటులోనున్నదై ఆచరణ సాధ్యమై ఏ విధమైన ప్రయాస లేనట్టిదైనట్టి ఈ జపయజ్ఞము యజ్ఞములన్నిటిలోనూ మేటి అయి ఉన్నది. కనుకనే భగవానుడు దానినే తన రూపముగా వర్ణించిరి. అది ఖర్చు లేని యజ్ఞము, పైగా అపరిమిత ఫలము నొసంగునది. ఇది చిత్తమును శుద్ధపరిచి అనేక జన్మార్జిత పాపమును క్షాళనమునర్చి బ్రహ్మజ్ఞాన వ్యాప్తికి అనుకూలముగా నునర్చును. కాబట్టి ఇది మోక్షప్రాప్తికి అత్యంత సహాయకారిగానున్నది. వెయ్యేల ఇది సాక్షాత్ భగవత్ స్వరూపమే అని పేర్కొనబడుట వలన జనులందరికీ ఇది అనుష్ఠేయమై ఉన్నది. 26వ శ్లోకము. అశ్వత్థ సర్వవృక్షాణాం దేవర్షీణాం చ నారదః గంధర్వాణాం చిత్రరథః సిద్ధానాం కపిలో మునిః. నేను చెట్లన్నిటి యందును రావి చెట్టును, దేవర్షులలో నారదుడను, గంధర్వులలో చిత్రరథుడను, సిద్ధులలో కపిల మునీంద్రుడను అయి ఉన్నాను. వ్యాఖ్య: అశ్వత్థ సర్వవృక్షాణం, చెట్లన్నిటి యందు రావి చెట్టు చాలా శ్రేష్టమై పవిత్రమైనది. పురాణములలో దీని మహిమను గూర్చి విశేషించి చెప్పబడినది. వృక్షములలో అశ్వత్థ వృక్షము తానని శ్రీకృష్ణ పరమాత్మ చెప్పుట వలన ఆ వృక్షము సాక్షాత్ భగవన్ నిలయమే అని స్పష్టమగుచున్నది. కనుకనే జనుల దానికి ప్రదక్షిణ పూజాదులను కావించుచున్నారు. ఔషధ దృష్టి యందును రావి చెట్టునకు గొప్ప ప్రాముఖ్యత కలదు. మూలే విష్ణు స్థితో నిత్యం స్కందే కేశవ ఏవచ నారాయణస్తు శాఖాసు పత్రేషు భగవాన్ హరిః ఫలేచ్యుతే చ న సందేహః సర్వదేవైః సమన్వితః స ఏవ విష్ణుర్ద్రుమ ఏవ మూర్తో మహాత్మభిః సేవిత పుణ్యమూలః యస్యాశ్రయః పాపసహస్రహంతా భవేన్నృణాం కామధుకో గుణాఢ్యః. స్కాంద పురాణమునందు నాగరఖండమునందు 247వ అధ్యాయమున 41, 42, 44వ శ్లోకములు. రావి చెట్టు యొక్క మూలమునందు విష్ణువు, బోధయందు కేశవుడు, కొమ్మలలో నారాయణుడు, ఆకులలో శ్రీహరి, ఫలములందు అచ్యుతుడు సమస్త దేవతలతో కూడి విరాజిల్లుచుందురు. ఈ విషయమున సందేహము లేదు. ఇది సాక్షాత్ ఆకారమును ధరించిన విష్ణువే అయ్యున్నది. దీని మూలమును మహనీయులు సేవించుచుందురు. దీనిని ఆశ్రయించు వారి యొక్క పాపజాలమునంతను అది నశింపజేయును. మరియు ఇది మనుజుల కోరికలను నెరవేర్చునదియు సద్గుణములను ఫలములను నొసంగునదియు అయి ఉన్నది. 27వ శ్లోకం. ఉచ్చైశ్రవసమశ్వానాం విద్ధి మామమృతోద్భవం ఐరావతం గజేంద్రాణం నరాణాం చ నరాధిపం. గుర్రములలో అమృతముతో పాటు పుట్టిన ఉచ్చైశ్రవసమను గుర్రమునుగాను, గొప్ప ఏనుగులలో ఐరావతమును ఏనుగను, మనుషులలో రాజుగను నన్ను తెలుసుకొనుము. వ్యాఖ్య: ఉచ్చైశ్రవసము అను గుర్రము, ఐరావతము అను ఏనుగు పూర్వము క్షీరసాగర మథన కాలమున ఉద్భవించినవి. 28వ శ్లోకము. ఆయుధానాం అహం వజ్రం ధేనునాం అస్మి కామధుక్ ప్రజానాశ్చాస్మి కందర్పః సర్పాణాం అస్మి వాసుకిః. నేను ఆయుధములలో వజ్రాయుధమును, పాడి ఆవులలో కామధేనువును, ప్రజల ధర్మబద్ధమగు ఉత్పత్తికి కారణభూతుడనైన మన్మధుడను, సర్పములలో వాసుకియు అయ్యున్నాను. వ్యాఖ్య: ప్రజనశ్చాస్మి కందర్పః, ప్రజనః అను విశేషణమున మన్మధునకు చేర్చుట వలన ధర్మబద్ధమైన సంతానోత్పత్తికి హేతుభూతమైనట్టి కామమే ఇచట పేర్కొనబడినదని గ్రహింపవలయును. ధర్మావిరుద్ధో భూతేషు కామోస్మి భరతర్షభ, 7వ అధ్యాయం 11వ శ్లోకము అను వాక్యము ద్వారా పూర్వము ఈ విషయమునే భగవానుడు తెలిపియుండిరి.